హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ గడువు పెంపు, అలాగే మరొక కొత్త పథకం అయితే కూడా దానికోసం తీసుకొచ్చారండి. సో ఈ పథకం ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన పేపర్స్ ఏంటన్నది ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ అండ్ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. Universal account number U A N activate చేసుకోవడానికి జనవరి పదిహేను నుండి ఫిబ్రవరి పదిహేను వరకు గడువును పొడిగిస్తున్నట్లుగా employees provident fund organisation E P F O ప్రకటించింది. యుఏఎన్ యాక్టివేషన్ ఆధార్ సీడింగ్ కోసం గడువును రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేను వరకు పొడిగించారని ఫిబ్రవరి రెండు నాటికి సర్క్యులర్లో ఈపీఎఫ్ఓ పేర్కొంది. యుఏఎన్ అంటే యుఏఎన్ లేదా యూనివర్సల్ అకౌంట్ నంబర్ అనేది ఈపీఎఫ్ఓ ద్వారా సభ్యులకు కేటాయించే ఒక విశిష్టమైన పన్నెండు అంకెల సంఖ్య. ఇది ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలను నిర్వహణకు కీలకం. ఇది వివిధ కంపెనీల నుండి అన్ని ఈపీఎఫ్ఓ ఖాతాలను ఒకే ఖాతాలోకి లింక్ చేస్తుంది. ఉద్యోగాలు మారేటప్పుడు నిధులను సులభంగా బదిలీ చేసుకోవడంలో సహాయపడుతుంది. యుఏఎన్ సురక్షిత ప్రామాణీకరణ ద్వారా ఖాతా సమాచారం, లావాదేవీలు రెండింటినీ రక్షిస్తూ భద్రత భద్రతను పెంచుతుంది. అంతేకాకుండా వివిధ కంపెనీల కింద సృష్టించిన ఎక్కువ పిఎఫ్ ఖాతాలను ఏకీకృతం చేసే సిబ్బందిని తొలగిస్తూ ఉద్యోగుల పదవీ విరమణ పొందుతూ ప్రక్రియను క్రమబద్ధీకరించడంలో సహాయపడుతుంది. యుఏఎన్ జనరేట్ చేయడానికి అవసరమైన పత్రాలలో పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, గుర్తింపు రుజువు, passport, voter I D, driving licence వంటివి, చిరునామా రుజువు, బ్యాంక్ ఖాతా వివరాలు మొదలైనవి ఉన్నాయి. ఈఎల్ఐ పథకం అంటే సంఘటిత రంగంలో ఉపాధిని పెంచడమే లక్ష్యంగా రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ఎంప్లాయీస్ లింక్ ఇన్సెంటివ్ ఈఎల్ఐ పథకాలను ప్రవేశపెట్టారు. ఇవి అటు యాజమానులతో పాటు ఇటు మొదటిసారి ఉద్యోగులకు ఇద్దరికి ప్రయోజనాలు అందిస్తాయి. ఈ ప్రయోజనాలు పొందడానికి ప్రతి ఒక్కరూ ఈపీఎఫ్ఓలో నమోదు చేసుకోవాలి. ప్రస్తుతం మూడు ఎల్ ప్రస్తుతం మూడు ఈఎల్ఐ పథకాలు ఉన్నాయి. వాటిలో స్కీమ్ ఏ అనేది మొదటిసారి ఉద్యోగులకు వర్తిస్తుంది. స్కీమ్ బి అనేది తయారీ రంగంలోని కార్మికులకు, స్కీమ్ సి యజమానులకు మద్దతు అందిస్తుంది. ఈపీఎఫ్ఓకి సంబంధించిన ఈఎల్ఐ పథకం ప్రయోజనాలు పొందడానికి యుఏఎన్ యాక్టివేషన్, బ్యాంక్ ఖాతాలను ఆధార్తో లింక్ చేయడం తప్పనిసరి. ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు మరొక కొత్త పథకం అయితే రూపొందించారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.